అమ్మ అమ్మ, ఈరోజు డ్రై ఫ్రూట్ లడ్డు చేసావు కదా, నాకు చూపివా?
అవునా, చూపిస్తాను. దా. ఇదిగో డ్రై ఫ్రూట్స్ లడ్డు చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. దీన్నే పంచరత్న లడ్డు అని కూడా అనొచ్చు మనం. ఓకే, ప్రాసెస్ ఎలాగో చూపిస్తాను అండి. అందరూ చేసుకోండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి, హెల్తీగా ఉండండి.
అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఇంతకీ నేను ఈ వీడియోలో మనం హెల్తీగా లడ్డు ఎలా చేసుకొని తినాలో చూపిస్తానన్నాను కదా. ఎప్పుడైనా ఒకసారి మన నోటికి ఏదైనా రుచిగా తినాలి అని అనిపిస్తుంది కదా, ఆ తినేదేదో హెల్తీగా తింటే రుచిగా ఉంటే బాగుంటుంది కదా. అదే ఇది. ఇది తిన్నప్పుడు మన నోటికి రుచిగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, అన్ని నట్స్ ఒకసారిగా తినినంత ఫీలింగ్ వస్తుంది, మనకు హెల్త్కి చాలా మంచిది. కాబట్టి ఇది చేసి పెట్టుకున్నామనుకోండి, ఎప్పుడైనా ఒకసారి కానీ రోజుకొకటి తిన్నా చాలా స్ట్రెంగ్త్గా ఉంటుంది, మనం తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. పిల్లలకైతే ఇంకా చాలా మంచిది, ఇష్టంగా కూడా తినేస్తారు. ఈ నట్స్ అన్నీ తినరు కదా, ఒకేసారి అన్నీ కలిపేసుకుంటే ఈ విధంగా ఒక్కొక్క డ్రై నట్స్ని డ్రై రోస్ట్ చేసుకొని, లైట్గా రోస్ట్ చేసుకొని, కొంచెం బాగా మెత్తగా కాకుండా బరగ్గా తనిగా ఒక్కొక్కటి మిక్సీలో వేసి పొడి కొట్టుకోవాలండి. పొడిలా కాదు, బరగ్గా, అంటే పప్పులు పప్పులు అలాగే ఉంటే డేట్స్లో కలవదు కదా, అందుకనేసి కొంచెం కొంచెం అట్లా బరగ్గా చేసుకోవాలి. అవి వచ్చి డేట్స్ని కూడా మనం పేస్ట్ చేసేసుకున్నాం అనుకోండి, ఇవన్నీ మిక్స్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. అది ఇంక దీంతో ఎటువంటి షుగర్ కానీ బెల్లం కానీ తేనె కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఈ డేట్స్లో ఉండే ఒక జిగురు ఆ పేస్టే వీటికి పట్టేసుకుంటుంది, పొడిగా చేసుకుంటాం కాబట్టి. పప్పులుగా కనపడేలాగా ఉంటే తినేదానికి ఆ పప్పులు తగులుతూ ఉంటే చాలా క్రంచీ క్రంచీగా ఇంట్రెస్ట్గా ఉంటుంది తినడానికి. కాబట్టి పెద్దవాళ్ళు తినచ్చు, షుగర్ పేషెంట్లు తినచ్చు, బలం లేని వాళ్ళు తినచ్చు, బలం కోసం తినచ్చు, పిల్లలకి పెట్టచ్చు, అట్లా అందరూ తినవచ్చు. ప్రతి ఒక్కరు తినగలిగిన హెల్దీ లడ్డు. ఇట్లా ఒక్క లడ్డు రోజుకొకటి తిన్నా చాలండి, స్ట్రెంగ్త్గా ఉంటాము. ఇంకా మనకి ఇంకెంతకంటే ఏం కావాలి చెప్పండి. ఇవన్నీ మనకు అన్నీ అందుబాటులో ఉండేవే, అందరూ చేసుకోగలిగేవే. కాబట్టి రోజుకొకటి తినండి, హెల్తీగా ఉండండి. మా పాప కోసం చేశాను, తను ఎత్తుకొని పోతానని అంది, తన కోసం అని చేశాను. సరే ఎలాగో చేశాను కదా, మీ అందరూ కూడా చేసుకుంటారని చూపిస్తే చేశానండి. అందరూ చేసుకోండి, పెద్ద కష్టమేం కాదు, చాలా త్వరగా అయిపోతుంది, ఈజీ కూడా. చేసుకొని తినండి, రుచిగా ఉంటుంది, నేను మళ్ళీ మళ్ళీ తినాలనే విధంగా కూడా ఉంటుంది. సరే చేసుకుంటారు కదా. ఇందులో ఇంకా ఈ నట్సే కాకుండా ఇంకా పిస్తా, వాల్నట్స్, ఇంకా వేరే నట్స్ కూడా ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా కలుపుకొని చేసుకోవచ్చు. నాకు ఇవి మాత్రం ఇంట్లో అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఇంతవరకే చేశాను, మీరు వేరే చేసుకోండి, ఇంకా బాగుంటుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో వస్తాను, ఉంటానండి, ధన్యవాదాలు.